chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుండే, కౌంటింగ్ ఫలితాలు వచ్చిన రోజు నుండే అనుకోండి, కంప్లీట్గా రాజకీయ కక్షపూరితమైనటువంటి చేష్టలకే వాళ్ళు శ్రీకారం చుట్టారు. రోడ్ల మీద విశృంఖలంగా జరుగుతున్న దాడులు ఒకవైపు అయితే, మరొక వైపు కొందరి నాయకులను టార్గెట్గా చేసుకొని మొదటి నుండే వాళ్ళు వాళ్ళ మీద కేసులు, అరెస్టులు, దీనికోసం ఏమంటారు ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తూ ఉన్నారు. వాళ్ళు ఏమంటారు, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా దూకుడుగా ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే ఒక కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం పగలగొట్టిన కేసు అంటారు కానీ దాంట్లో ఆయనకు బెయిల్ వచ్చింది. హత్యాయత్నం సిఐ మీద అని చెప్పి అది సంబంధం లేని కేసు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు జైలు బయట చెప్పారు. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇప్పటికి జైల్లో ఉన్నారు. భూముల వ్యవహారానికి సంబంధించి చెప్పి మాజీ మంత్రి జోగి రమేష్ గారి కుమారుడు జోగి రాజీవ్ను అరెస్ట్ చేశారు. chandrababu Naidu గారి ఇంటి దగ్గరికి వెళ్ళి నిరసన కార్యక్రమం చేపట్టినటువంటి జోగి రమేష్ గారిని నెక్స్ట్ విచారణ పేరుతో ఆయన్ను పిలుస్తున్నారు. ఆయన అరెస్టుకు రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. వల్లభనేని వంశీ గారి మీద కేసులు పెట్టి వరుసగా అదిగో ఆయన అరెస్ట్ అయ్యారు, ఈ రోజు అరెస్ట్, రేపు అరెస్ట్ అని చెప్పి వరుసగా కథనాలు ఇచ్చారు. బట్ ఈ నెల ఇరవై వరకు హైకోర్టు ఆయనకైతే ఊరటనిచ్చింది. ఆ విషయం ఏం చేస్తుందో తెలియదు. నెక్స్ట్ ఇంకా వాలంటీర్లతో బలవంతంగా రాజీనామా చేయించారని మాజీ మంత్రి కొడాలి నాని గారి మీద, ఆయన మీద కేసులన్నీ ఓపెన్ చేసి పెట్టారు. అండ్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసు అని చెప్పి తలశిల రఘురామ్, లేళ్ళ అప్పిరెడ్డి, దేవినేని అవినాష్ వీళ్ళను అందులో ఇరిగి అంటే అందులో విచారణ చేయడానికి అది రెడీగా పెట్టుకున్నారు వరుస పెట్టిలా. నెక్స్ట్ ఇప్పుడు మాజీ మంత్రి రోజా గారి వంతు వచ్చింది. ఆడుదాం ఆంధ్ర అని చెప్పి అప్పుడు ఆటల కార్యక్రమం నిర్వహించారు కదా రాష్ట్ర వ్యాప్తంగా. అందులో ఎక్కడో ఒక దగ్గర ఆడుతుంటే బ్యాట్ ఇరిగిపోయిందట, ఇంకో దగ్గర ఆడ ఆడుతుంటే కాసింత చొక్కా చినిగిపోయిందట ఎవరిదో. సో ఇదంతా ఇవన్నీ కనుక నాసిరకంగా ఉన్నారు అని చెప్పి దీని మీద విచారణ చేయాలి అని చెప్పి ఎవరో ఒకరు ఇద్దరు సిఐడికి ఫిర్యాదు చేశారట. ఆ ఫిర్యాదుల మీద చర్యలు తీసుకోమని విజయవాడ పోలీస్ కమిషనర్కి సిఐడి ఆదేశాలు ఇచ్చారట. సో విజయవాడ పోలీస్ కమిషనర్ దీని మీద విచారించబోతూ ఉన్నారు. అంటే నెక్స్ట్ మాజీ మంత్రి రోజా గారు దీని మీద విచారణ ఎదుర్కోబోతూ ఉన్నారు. సో మరి వీళ్ళందరినీ వరుస పెట్టి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో పదహైదు రోజులకు నెలకు ఒకసారి ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటూ వెళ్తారా?
ఏదో కేసు వాలంటీర్లతో బలవంతంగా రాజీనామా చేయించారని చెప్పి అది కూడా కేసే. ఏదో ఒకటి పెట్టాలి కదా, ఎందుకంటే లేకుంటే వాళ్ళు ఏదో ఒక బుక్లో రాసుకున్నారంట కదా, ఎర్ర బుక్కులో. మరి ఆ బుక్ మళ్ళీ ఫీల్ అయిపోతుందని చెప్పి వచ్చిన రోజు నుంచే మొదలెట్టేశారు. సరేలేండి, అధికారం ఉన్నప్పుడు ఏం చేస్తాం, ఇక ఆ బుక్లో రాసినారని చెప్పి కొందరు ఐపీఎస్ ఐఏఎస్లను ఏ విధంగా అవమానిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. వెరసి మొత్తం మీద చిన్నపిల్లోళ్ళు కదా అలిగి, చిన్నపిల్లోళ్ళు కదా ఏదో కక్ష సాధింపులకు పాల్పడుతున్నట్లే ఉంది వీళ్ళ వ్యవహారాలు రెండు నెలల నుంచి చూస్తూ ఉంటే.